హలో అండి, అందరికీ నమస్కారం. మనకి ఒకటి, రెండు, మూడు ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు వస్తున్నట్లుగా సమాచారం అయితే వచ్చింది. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మూడు ఎకరాల నుండి మీకు రైతు బంధు డబ్బులు పడకపోతే ఎప్పుడు పడతాయి అనేది అయితే ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేద్దాము. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి రైతు బంధు డబ్బులు అయితే వస్తున్నాయి. ప్రతి ఒక్క రైతుకి రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవడం అయితే జరుగుతుంది. మనకి ఇప్పటివరకు అయితే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే నిన్న మొన్న జమ అవడం జరిగింది. వీళ్ళకైతే పదివేల రూపాయల వరకు అయితే జమ అవుతున్నాయి ప్రతి ఒక్క రైతుకి. కానీ వీళ్ళకైతే మెసేజ్ అయితే రావట్లేదు. మీరైతే ఒకసారి మీ బ్యాంక్ ఖాతాను అయితే చెక్ చేసుకోండి. సో మీకు రైతు బంధు డబ్బులు రెండు ఎకరాలు ఉండి మీకు రైతు బంధు డబ్బులు పడలేదు అంటే ముందుగా మీరైతే మీ బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకొని మన కింద కామెంట్లు అయితే తెలియజేయండి మాకు రైతు బంధు డబ్బులు రాలేదని. ఇక్కడ చూసుకుంటే రైతు బంధుపై గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. సో మనకైతే మొన్న పద్దెనిమిదో తారీఖు నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే రైతుల ఖాతాలలో రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే పడుతున్నాయి. మనకి నిన్న కూడా చాలా మందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే పడడం జరిగింది. సో అందరూ ఖాతాలు చెక్ చేసుకోమని ప్రభుత్వం నుంచి ప్రభుత్వం నుంచే సమాచారం అయితే రావడం జరిగింది. పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖు అయితే అంటే నిన్న మొన్న అయితే మనకి రెండు ఎకరాలు ఉన్న రైతులకైతే సో పదివేల రూపాయలు అయితే జమ కావడం అయితే జరిగింది. ఇంకా ఎవరన్నా రెండు ఎకరాల నుండి రైతు బంధు డబ్బులు పడకపోతే వాళ్ళకైతే ఈ రోజు అయితే పడే అవకాశం ఉంది. సో మీకు ఇంకా రెండు ఎకరాల నుండి రైతు బంధు డబ్బులు పడకపోతే కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మూడు ఎకరాల రైతులు కూడా చాలామంది అయితే మాకు పడలేదు అంటున్నారు. మనకు ప్రభుత్వం అయితే మూడు ఎకరాల వాళ్ళకు కూడా వేస్తున్నట్లుగా సమాచారం అయితే వచ్చింది రైతు బంధు డబ్బులు. సో అక్కడక్కడ కొంతమంది రైతులకైతే రెండు నుంచి మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు డబ్బులు పడ్డట్లుగా తెలుస్తుంది. మీకైతే ఇంకా మూడు ఎకరాల లోపు ఉండి మీకు రైతు బంధు డబ్బులు పడకపోతే ఈ రోజు లేదా రేపట్లో కూడా వీళ్ళకైతే పడే అవకాశాలు ఉన్నాయి. సో మనకైతే ప్రభుత్వం అయితే ఈ నెలాఖరు లోపు అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, raithubharosa డబ్బులు వస్తున్నాయి. అందరూ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. త్వరలో నిధులు జమ చేస్తామని అయితే చెప్పారు కదా. సో ఈ త్వరలో అంటే మనకి ఇంకొక పది రోజులు ఉంది కదా. మనకి ఈ పది రోజులు ఈ నెలాఖరు వరకు అయితే ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో అయితే మీకు ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ వీళ్ళకైతే వీళ్ళందరికీ రైతు బంధు డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటివరకు అయితే ఇరవై తొమ్మిది లక్షల మందికి అయితే రైతు బంధు సాయం అయితే అందింది. అలాగే రుణమాఫీకి సంబంధించి కూడా అప్డేట్ ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే ఇన్ని రోజులు అయితే ఎకరం లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. మనకి సంక్రాంతి తర్వాత వేగవంతం అయితే ప్రక్రియ అయితే వేగవంతం చేశారు. మనకి రెండు ఎకరాలు ఉన్న రైతులకు కూడా రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మనకి రెండు ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఇరవై లక్షల మంది ఉన్నారు కదా. ఈ ఇరవై లక్షల మందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అయినట్లుగా తెలుస్తుంది. ఒకవేళ మీకు రెండు ఎకరాల నుండి మీకు ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్లో తెలియజేయండి మీ జిల్లా పేరు, అలాగే మీకు ఎంత భూమి ఉందనేది అయితే కామెంట్లో తెలియజేయండి. సో మీకు కూడా ఖచ్చితంగా రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. కానీ చాలామంది రైతులకైతే మెసేజ్ అయితే రావట్లేదు డబ్బులు జమ అయినట్లుగా. సో మీరైతే మీ బ్యాంక్ ఖాతాను అయితే ఒకసారి ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా రెండు ఎకరాలు ఉంటే మీకైతే డబ్బులు అయితే ఖచ్చితంగా పడే ఉంటాయి. అలాగే ప్రభుత్వం కూడా మనకి ఈ రైతు బంధు రైతు బంధు డబ్బులు అయితే నెలాఖరు వరకు అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే ప్రతి ఒక్కళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ చేస్తామన్నట్లుగా చెప్పడం అయితే జరిగింది. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.